టీవీ నైంటీ ఫైవ్ న్యూస్కి స్వాగతం. పరిశ్రమల పేరుతో బలవంతపు భూసేకరణ ఆపాలి. వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి బుర్రా మధుసూదన్ యాదవ్ డిమాండ్. కరేడు వ్యవసాయ భూములను ఇండో సోలార్ కంపెనీకి ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు సేకరించాలని ప్రభుత్వం బలవంత భూసేకరణ చేస్తుందని దీనిని తక్షణమే ఆపాలని బుధవారం కందుకూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి బుర్రా మధుసూదన్ యాదవ్ పత్రికా విలేకరుల సమావేశంలో డిమాండ్ చేశారు. ఇప్పటికే కరేడు పంచాయతీ పరిసరాలలో సుమారు నాలుగు వేల ఎకరాలు భూసేకరణకు ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. ప్రాథమికంగా పోయిన నెల పంతొమ్మిదవ తేదీన తొమ్మిది వందల నలభై ఎకరాలకు కరేడు గ్రామం మందలి భూములు అవసరమైనవి అని అందులో నూట అరవై ఐదు కుటుంబాలు తొలగించాలని జీవో విడుదల చేశారు. కరేడు రైతులు పోరాటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు ఇస్తుందని తెలిపారు. ఇండో సోలార్ ప్రాజెక్టుకు ఒప్పందం వరకు ఎన్ని ఎకరాల భూములు కావాలో ఆ ఒప్పందమును ప్రభుత్వం బయటపెట్టాలి. రైతులు సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న భూములు, వేరుశనగ, జామాయిలు, కూరగాయలు, మామిడి, పచ్చని పంట పొలాలు, సారవంతమైన భూములు తీసుకోకుండా ప్రభుత్వం పునరాలోచన చేయాలి అని డిమాండ్ చేశారు. స్థానిక ఎమ్మెల్యే కరేడు రైతులకు అన్యాయం జరగనివ్వను అని బీరాలు పలుకుతున్నారు. రైతుల భూములను ఎవరు సేకరిస్తున్నారు? రైతులకు ఎటువంటి ముందస్తు సమాచారం నోటీసులు ఇవ్వకుండా, గ్రామ సభలు నిర్వహించకుండా, రైతుల అభిప్రాయం సేకరించకుండా భూములు తీసుకోవడం బలవంత సేకరణ కాదా? ఇప్పటికైనా రైతుల అభిప్రాయాన్ని గౌరవించి భూములు సేకరణను ఆపాలి. ఈ కార్యక్రమంలో Karedu Z P T C Chevuri Srinivasulu, M P T C Pokuri Vinay, M P T C రెండవ ఏ వెంకటరమణయ్య, కరేడు రైతులు, కరేడు గ్రామ పార్టీ అధ్యక్షులు G Chinna Rancharlu, B Bhaskar, Kareti Koteswararao, Y S R C P party నాయకులు గణేశం, గంగిరెడ్డి, ముప్పవరపు కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
పరిశ్రమ పేరుతో చంద్రబాబు నాయుడు గారు బలవంత భూసేకరణ తన స్వలాభం కోసం ఆయన ఆడుతున్న గేమ్ ఆటలా ఉన్నది. కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలం కరేడు గ్రామంలో నెలకొన్న ఉద్రేకతలకు, సమస్యకు చంద్రబాబు నాయుడు గారే ఆడుతున్న నాటకంలో ఇదొక భాగం. వాస్తవంగా గత ప్రభుత్వ హయాంలో సోలార్ ప్రాజెక్టు భూమి కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగా రామాయపట్నం పరిసర ప్రాంతాల్లో ఏడు వేల ఆరు వందల ఎకరాల దాకా అనామతిగా భూసేకరణ జరిగింది. అక్కడ రైతులు అందరూ కూడా ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంత వాతావరణంలో అక్విజిషన్ జరిపి, గ్రామ సభలు జరిపి రైతులందరూ కూడా న్యాయమైన రేటు ఇచ్చేసేసి పొలం తీసుకోవడం జరిగింది. కోర్టు కడుతున్నారు. అక్కడ నాలుగు వేల చిల్లర ఎకరాలు శ్రీ సాయి వాళ్ళకి సోలార్ వాళ్ళకి కూడా భూమి ఇవ్వడం జరిగింది. వంద ఎకరాలు వాళ్ళు అక్విజిషన్ తీసుకున్న భూమి వంద ఎకరాల్లో కూడా ఒక ఇరవై ఎకరాలు బిల్డింగ్లు షెడ్ వేయడం జరిగింది. అంతవరకు ప్రశాంతంగా ఉంది కందుకూరు కాన్స్టిట్యున్సీలో. డెవలప్మెంట్ ప్రజలు కోరుకున్నారు, పరిశ్రమలు వస్తున్నాయి, సంతోషపడ్డాం మనం అందరం కూడా. సరే, కాలక్రమంలో మీకు తెలుసు, గవర్నమెంట్ మారింది, తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మనం గమనించాలి, ఇక్కడే ఈ షిరిడి సాయి కంపెనీని ఎందుకు కరేడు పంపిస్తున్నారు? ఆల్రెడీ వాళ్ళకి భూమి అలాట్ అయింది, వాళ్ళు పరిశ్రమ స్థాపిస్తున్నారు, ఇరవై ఎకరాల్లో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. వాళ్ళని పంపించే పంపించిన అవసరం ఏమొచ్చిందో నాకు అర్థం కావట్లేదు. అర్థమైంది ఒకటే, స్వలాభం కోసం, చంద్రబాబు నాయుడు గారి స్వలాభం కోసం బీపీసీఎల్కి ఇస్తున్నామని చెప్పి ఈ కంపెనీని అక్కడ పంపించడం జరుగుతుంది. బీపీసీఎల్కి ఇవ్వండి, పరిశ్రమలకు మేము వ్యతిరేకం కాదు. చాలా భూములు ఉన్నాయి, పచ్చని పొలాలు ఉన్నాయి కరేడులో, రెండు పంటలు పండిస్తారు. అక్కడే ఎందుకు ఇవ్వాలి? ఇంకెక్కడ ఇవ్వచ్చు కదా. ఈ కనిగిరి ఉంది, పశ్చిమ ప్రాంతం చాలా భూములు ఖాళీగా ఉన్నాయి, ఆడ బీపీసీఎల్ అక్కడ ఇవ్వచ్చు. ఈయన ఎందుకు పంపించాలి, ఆయన ఇక్కడ పెట్టాలి? ఇక్కడే మనం గమనించాలి, పెద్ద పెద్ద భయంకరమైన ముడుపులు చేతులు మారింది, అవినీతికి విషం పడింది అక్కడే. అందులో భాగంగానే ఈ పరిశ్రమ ఇక్కడ పంపించడం, ఎనిమిది వేల ఎకరాల పచ్చ భూములన్నీ కూడా తీసుకోవాలని చెప్పి దుర్బుద్ధితోని ఈ లాభాపేక్ష కోసం చంద్రబాబు నాయుడు గారు కరేడు భూముల మీద వారి కన్ను పడింది, పచ్చని పొలాల మీద. అక్కడ మనం గమనించాలి, గవర్నమెంట్లో ఒక పాలసీ ఉంటుంది, ముందుగా గ్రామ సభలు పెట్టి రైతుల్ని కన్విన్స్ చేసి వాళ్ళ ఇష్టపూర్వకంగా పొలం తీసుకోవాలి, గిట్టుబాటు ధర ఇవ్వాలి. అవేమి లేకుండా రాత్రో రాత్రో నోటీసులు ఇచ్చేసి ప్రజల్లో ఆందోళన కల్పించారు, భయభ్రాంతులు గురి చేస్తుంది గవర్నమెంట్. మీ పొలం మేము తీసేసుకుంటున్నాం, మీరు ఇల్లు ఖాళీ చేసి పోవాలి, ఎటు పోవాలి, ఎలా బతకాలి? రైతులు ఉంటారు. ఆల్మోస్ట్ ఈ ప్రాంతం అంతా కూడా కరేడు నుంచి కూరగాయలు కావచ్చు, చెనక్కాయలు కావచ్చు, రకరకాలుగా అన్ని రకాలుగా మామిడికాయలు కావచ్చు, ఉల్లిగడ్డలు, మనం తినే నిత్య అవసర వస్తువుల్లో మెజారిటీ అక్కడి నుంచే వస్తుంది, మనందరూ కూడా తెలుసు. ఆ రైతులను ఎడుకోవాలి. ఇక్కడ భూమి ఏమిటిస్తో తెలియదు, పక్క ఊరు పోవాలంటే ఇల్లు వాకిలి ఉండదు, ఇల్లు వాకిలి ఇక్కడ కొనుక్కోవాలని మనం బయటికి పోవాలి. ఒకవేళ ఆ డబ్బులు ఇంట్లో పెట్టుకుంటే ఎట్లా ఖర్చు అవుతుందో వాళ్ళకి తెలియదు, ఏం చేసుకోవాలో తెలియదు. రైతులకి డబ్బులు అంటే ఖర్చు అయిపోతాయి. ఒకవేళ మీరు ఇచ్చినా వారు ఎటు పోవాలి, జీవనం ఎటు చేసుకోవాలి? ఆ పరిస్థితి ఆందోళనలో కరేడు ప్రజలు ఉన్నారు. ఏం చేయాలో తెలియక దిక్కు తోసిన స్థితిలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా, వాళ్ళు టీడీపీ వాళ్ళ, జనసేన వాళ్ళ, బీజేపీ వాళ్ళ, సిపిఎం సిపిఎం వాళ్ళ లేకుండా మా పొలం పోతే మేము అనాథులవుతామని చెప్పి స్వచ్ఛందంగా రోడ్డు మీదకి వచ్చారు. వాళ్ళ నిరసన తెలియపరిచారు. డెమోక్రసీలో ప్రతి మానవుడికి ఉంది ఒక హక్కు ఉంది. మాకు అన్యాయం జరుగుతుంది గవర్నమెంట్ వల్ల, మా అన్యాయాన్ని మేము మాకు న్యాయం చేయాలని చెప్పి ధర్నా చేసుకోవచ్చు శాంతియుతంగా, వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాడచ్చు. అట్లా చేసే కార్యక్రమంలో గవర్నమెంటు అధికార పక్షం ఉన్న అక్కడ ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళ నాయకులు కావచ్చు, ముప్పై తొమ్మిది మంది మీద కేసులు రిజిస్ట్రేషన్ అయినాయి. తదితరులు అని చెప్పేసేసి ఇంకా ఓపెన్ పెట్టుకుంది పోలీస్. ఈరోజు బుర్ర వెళ్తాడా, రేపు పొద్దున మా పార్టీ అధ్యక్షుడు వెళ్తాడా, ఎల్లుండికి వెళ్తాడా, వెళ్ళంగానే వాళ్ళ పోచుకోవాలంతో మళ్ళీ వీళ్ళు వచ్చారని చెప్పి కేసు పెట్టడానికి రెడీగా ఉంది. ఎవరు వెళ్తే వాళ్ళ మీద తదితరులు. నిన్నే నిన్నాను వాట్సాప్లో పేపర్లో ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, నేను రైతు పక్షపాతిని, రైతుల కష్టాలు నాకు తెలుసు, న్యాయం చేస్తానని. రైతు పక్షపాతి అయితే ఎలా మరి మీరు కేసులు పెట్టిస్తున్నారు ముప్పై తొమ్మిది మంది మీద? మళ్ళీ మీరు గమనించాలి, ఈ ముప్పై తొమ్మిది మందిలో ముప్పై ఆరు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన రైతులు, ముగ్గురే టీడీపీ వాళ్ళు. వాళ్ళ పేర్లు ఇవాళ రేపు తీసేస్తారంట, ఇంకా కొత్త వాళ్ళు యాడ్ చేస్తారంట. మరి ఈ మాదిరి ఎలా రైతు పక్షపాతి అవుతావు నువ్వు? ముందు తెలియదా ఎమ్మెల్యే గారికి? ముందు తెలియదా? గ్రామ సభ పెట్టి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళని కన్విన్స్ చేసి నోటీసులు ఇవ్వాలి. అవేం లేకుండా అధికారం నా చేతిలో ఉంది కదా అని చెప్పేసి, గవర్నమెంట్ మాదని చెప్పేసి నువ్వు నోటీస్ ఇస్తే వాళ్ళ ఆందోళన క్రియేట్ చేసేది మీరే, వాళ్ళని భయబందుకు చేసేది మీరే. ఎలా మీరు కన్విన్స్ చేసారు వాళ్ళని, రైతుల్ని? ఎలా మీరు రైతు పక్షపాతి అవుతారు? మీ ద్వారా వాళ్ళని అడుగుతున్నాను, న్యాయం చేయాలి కదా. వాటికి ఖచ్చితంగా రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేస్తుంటే ఏం చేస్తున్నారు మీరు? వేల ఎకరాల దాకా భూములు తీసుకోవడం జరిగింది. చక్కగా రైతులు న్యాయం జరిగింది. అందరూ కూడా ఎక్కడ ఏం ఎలిగేషన్ లేకుండా చిన్న చిన్న వచ్చినా కూడా పిలిచి మాట్లాడి మంచి రేటు ఇచ్చాం. ప్రజల్లో కూడా మంచి పేరు వచ్చింది, మంచి పరిశ్రమలు వచ్చింది. మీ ద్వారా మేము తెలియపరిచిన గవర్నమెంట్కి మేము పరిశ్రమలకు వ్యతిరేకం కాదు. మీరు బీపీసీఎల్కి మీరు పొలం వేయదలుచుకుంటే చాలా గవర్నమెంట్ ల్యాండ్లు ఉన్నాయి కనిగిరి ఏరియాలో, ఈ కాన్స్టిట్యూన్సీ పరవటి కూడా ఆడివ్వండి. సంవత్సరాలు మూడు పంటలు పండే భూమి ఇచ్చిన దానివల్ల మీకు వచ్చిన లాభమే నాకు అర్థం కావట్లేదు.
ఇకనైనా కానీ చంద్రబాబు నాయుడు గారికి మీ ద్వారా తెలియపరుస్తున్నాను, మీకు పెద్ద పేరుంది భూ బకాసులు అని చెప్పేసి, ఆ పేరును పోగొట్టుకోవాలంటే కరేడులో ఉన్న ఒక్క సెంటు భూమి కూడా మీరు తీసుకోకుండా ఉంటే, ఎందుకంటే అన్నదాతలు ఎప్పుడు అక్కడ వాళ్ళకి న్యాయం చేయగలిగితే మీకు ఆ పేరు పోతుంది. నేను కూడా పిలిపించుకొని మాట్లాడడం జరిగింది. ఈరోజు నిన్న ఫోన్ ద్వారా మాట్లాడడం జరిగింది. మా భూమి మేము ఇవ్వము, ఈ భూమి వల్ల మా జీవనం వల్ల దెబ్బతింటాం, ఇస్తే ఖాళీగా ఉన్న భూములు తీసుకోండి, మా భూమిలోకి రావద్దు, వస్తే మటుకు మేము దేనికైనా చేయని వెనకాడం, మా ప్రాణాలను బలిస్తాం కానీ మా భూమిని భూమిని కోల్పోమని చెప్పి వాళ్ళు మాతో మాట్లాడడం జరిగింది. ఇక్కడి నుంచి అయినా కానీ తెలుసుకొని ఎమ్మెల్యే గారు కూడా వాస్తవాలు తెలుసుకొని, అక్కడ పరిస్థితులు తెలుసుకొని, రిపోర్టులు తెప్పించుకొని గవర్నమెంట్కి ఎమ్మెల్యేకి మేము ఒకటే తెలియపరుస్తున్నాం, కరేడు భూములు ఇవ్వనీకి ఏ ఒక్క రైతు ఒప్పుకుంటలేదు. మీరు కానీ దౌర్జన్యంగా అక్కడ భూములు లాక్కోవాలని చూస్తే మటుకు తిరగబడి పోవడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు ఐదారు నడుస్తుంది. ఒకరు నేను కూడా ప్రెస్కి చెప్పాను, నాకు అర్జీ ఇచ్చారు, నేను కూడా రైతుల పక్షాన్ని మాట్లాడి వాళ్ళకి న్యాయం చేయమని చెప్పాను. ఏం జరగలేదు. న్యాయం చేస్తారేమని చెప్పి మేము ఎప్పుడో చూస్తున్నాం. మా దృష్టికి కూడా లేకుండా స్వచ్ఛందంగా ప్రజలు రోడ్డు మీదకి వచ్చారు. ఎవరు చెప్పింది కాదు, ఎవరు పంపించింది కాదు, మీకు కూడా తెలిసే ఉంటుంది. న్యాయం చేయండి బాబు అని చెప్పి వచ్చారు, రోడ్డు మీదకి వచ్చారు. ఇంతమంది సిపిఐ వాళ్ళు మేము కలిసి పోరాటం చేసాం అధికారంలో లేకపోతే. ఏ ఊరు పార్టీ అవసరం లేదు మాకు, మాకు న్యాయం చేయాలి అని చెప్పి రోడ్డు మీదకి వచ్చారు. వాళ్ళ మీద కేసులు పెట్టారు మీరు. దీన్ని తీవ్రంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఖండిస్తున్నాం. ఇమ్మీడియట్గా బేషరతుగా ముందు కేసులు ఎత్తేయాలి, కేసులు తీసేయాలి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేము కూడా రోడ్డు మీదకి వస్తాం. అన్యాయం ఇది. ప్రజల్ని ఈ విధంగా, రైతుల్ని ఈ విధంగా మనం మానసిక శోభ గురి చేయడం అన్యాయం ఇది. రైతు బిడ్డలు ఈ మాదిరి పనిచేయరు. రైతు బిడ్డలు నిలబడతారు అక్కడ, వాళ్ళకి న్యాయం చేస్తారని హామీ ఇస్తారు, న్యాయం చేపిస్తారు. అది జరగలేదు ఇక్కడ. అదేవిధంగా మనం అందరం కూడా గమనించాలి.